ఒక నాగిరెడ్డి, ఒక చక్రపాణి, బాపు రమణ, మళ్ళీ Atchi Reddy గారు, కృష్ణారెడ్డి గారు. నిజంగా వీళ్ళిద్దరు స్నేహాన్ని మాత్రం మెచ్చుకోవాల్సిందే సార్. సినిమా ఇండస్ట్రీలో ఇద్దరు పార్ట్నర్స్ కలిపి సినిమా తీయటం అనేది కూడా ఎక్కడ జరగదు. జరగదంటే జరుగుతుంది, కానీ నిలబడదు. ఓ సినిమా అయ్యాకో, నాలుగు సినిమాలు ఒక అయ్యాకో, కష్టం అంతా నాది, డబ్బులన్నీ నాయి, పేరు అన్నీ ఆయన కొట్టేస్తున్నాడు, హీరోయిన్ల పక్కన ఉండి ఆయన ఫోటోలు తీయించుకుంటున్నాడు, నన్ను అసలు లెక్క చేయట్లేదు, ఇలాంటివన్నీ చాలా వచ్చేస్తాయి, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్లు, దాంతో విడిపోతూ ఉంటారు. కానీ మీ ఇద్దరు స్నేహం అసలు అమోఘం. అందులో రాశాడు, ఇద్దరు మనుషులు కలిపి ఒకే ఒకే మనిషిగా ఉన్నారు అని. నిజంగా ఇంత అద్భుతమైన ప్రేమతో ఒకరినొకళ్ళు అర్థం చేసుకొని, ఆయన ఏం చెప్పారు మీరు అది నూటికి నూరు పాళ్ళు వింటారు, మీరేం చెప్పారో అది నూటికి నూరు పాళ్ళు ఆయన వింటారు. ఇలాంటి గొప్ప అండర్స్టాండింగ్ ఉంది కాబట్టే మీలో ఈ స్నేహం అనేది ఇన్నేళ్ళు ఉండగలిగింది. మీ స్నేహం చిరకాలం కలకాలం ఉండాలని, మళ్ళీ మేమందరం మీ దగ్గరికి వచ్చి 100 సినిమాలు ఫంక్షన్ చేయడానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Good luck sir, God bless you.